పాపం నాశనం చేస్తుంది, కాని పశ్చాత్తాపం నూతన జీవితం ఇస్తుంది. దావీదు మహారాజు చేసిన పాపమేమిటి ఈ కథలో చూడబోతున్నాం. ప్రతి మనిషి జీవితంలో తప్పులు జరుగుతాయి. కాని ఒక రాజు చేసిన పాపం దేశాన్నే కదిలించింది. ఇది రాజు దావీదు పాపం చేసిన కథ, ప్రేమలోభం మరియు దేవుని క్షమ గురించి. యుద్ధకాలం వచ్చింది. ఇశ్రాయేలు సైన్యం అమ్మోనీయులతో యుద్ధం చేస్తోంది. కాని దావీదు యెరూషలేములో ఉండిపోయాడు. ఒక రాత్రి రాజు తన మేడమీద నడుస్తూ ఒక స్త్రీని స్నానం చేస్తూ చూశాడు. ఆమె పేరు బత్షెబా, సైనికుడు ఊరియా భార్య. ఆమెను చూసిన మరుక్షణం రాజు మనస్సులో దుర్బుద్ధి కలిగింది. ఒకరోజు దావీదు మహారాజు ఆమెను పిలిపించాడు.
ప్రభు, మీరు పిలిచిన స్త్రీని తెచ్చాను. బత్షెబా,
ఆమెతో పాపం చేశాడు.
దగ్గరికి రా బత్షెబా.
కొంతకాలం తరువాత బత్షెబా
భయపడకు.
నా ప్రభు.
గర్భవతిగా అయ్యింది. భయం దాగుడు మూతలు మొదలయ్యాయి. తన పాపం బయటపడకుండా కప్పిపుచ్చుకునేందుకు దావీదు మహారాజు అనేక ప్రయత్నాలు చేశాడు. దావీదు ఊరియాను యుద్ధభూమి నుంచి పిలిపించాడు. నువ్వు నీ భార్య వద్దకు వెళ్లాలని చెప్పాడు. అలా జరిగితే తన భార్య గర్భవతి అన్న విషయం సమస్య పరిష్కారమవుతుంది అనుకున్నాడు. కాని ఊరియా తన సైనికుల కోసం విశ్వాసంగా ఉండి ఇంటికి వెళ్లలేదు. చివరికి దావీదు కోపంతో యోవాబుకు ఒక లేఖ రాశాడు, ఊరియాను యుద్ధంలో ముందు వరుసలో ఉంచి చంపండి అని. ఊరియా పథకం ప్రకారం యుద్ధంలో చంపబడ్డాడు. అప్పుడు దేవుడు నాథాన్ ప్రవక్తను దావీదుతో మాట్లాడమని పంపాడు. నాథాన్ ఒక ఉదాహరణ చెప్పాడు. ఒక ధనవంతుడు పేదవాడి ఒక్క గొర్రెపిల్లను దొంగిలించాడు అని చెప్పగానే దావీదు ఆగ్రహించి, అలాంటి మనిషి మరణించాలి అన్నాడు. నాథాన్ ప్రవక్త అప్పుడు చెప్పాడు, ఆ మనిషి నువ్వే అని చెప్పగా పశ్చాత్తాపంతో తన కళ్ల నుండి నీరు కారాయి. తను చేసిన తప్పు గుర్తుకు వచ్చింది.
నా ప్రభువా, నా దేవా, నీ దయ ఉదయపు వెలుగులా నన్ను చుట్టుముట్టింది.
దావీదు పశ్చాత్తాపంతో తన పాపాన్ని అంగీకరించాడు. అతడు దేవుణ్ణి క్షమించమని కోరాడు.
నా ప్రార్థన విను.
ఆయన రాసిన కీర్తన 51 ఈ పశ్చాత్తాపానికి గుర్తు.
నా ప్రభువా, నా దేవా, నీ దయ ఉదయపు వెలుగులా నన్ను చుట్టుముట్టింది.
దేవుడు అతని పాపాన్ని క్షమించాడు, కాని దాని ఫలితాలు అతని జీవితాన్ని తాకాయి.
నా ప్రార్థన విను.
ఈ కథ మనకొక సత్యం నేర్పుతుంది. పాపం దాచబడదు, కాని పశ్చాత్తాపం దేవుణ్ణి సాన్నిహిత్యం పెంచుతుంది.
ఆమేన్. హల్లెలూయా.